హలో అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ అక్కిల స్టైల్ కుకింగ్ ఈరోజు మన రెసిపీ వచ్చేసి కారం గులాబీలు అండి ఈ కారం గులాబీలు చాలా ఈజీగా చేసుకోవచ్చు మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫస్ట్ వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకోవాలి దానిలోకి ఒక కప్పు వరకు బియ్య పిండి అయితే వేసాను అదే కొప్పతో కప్పు వరకు శనగపిండి అయితే వేసుకోవాలి నెక్స్ట్ వచ్చేసి అదే అర అరకప్పు వరకు మైదాపిండి అయితే వేసుకోవాలండి వేసిన తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుని ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి వేసిన తర్వాత మొత్తం మిక్స్ వేయాల ఒకసారి అయితే కలిపేయాలి బాగా ఈ విధంగా మొత్తం మిక్స్ వేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ పిండిని కలపాలి ఒకేసారిగా వాటర్ అయితే పోసేయకుండా పిండి బాగా లూజ్ అయిపోతుంది చూడండి గులాబీలు వేసుకోవడానికి ఈ విధమైన కన్సిస్టెన్సీ రావాలి ఇప్పుడు ఇందులోకి కారం అయితే వేసుకోవాలి మనం చేసే కారం గులాబీలు కాబట్టి కారం అయితే వేసుకోవాలి మీరు ఈ కారం ప్లేస్లో కావాలంటే పచ్చిమిర్చి రసాన్ని కానీ పచ్చిమిర్చి పేస్ట్ కానీ వేసుకోవచ్చు ఇప్పుడు కారం అయితే వేసాను ఇలా కలిపేసాను ఈ విధంగా అయితే ఉండాలి గులాబీలు వేసుకోవడానికి ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా కూడా ఆయిల్ అయితే పెట్టుకుందాం ఆయిల్లో గులాబీ గుత్తు అయితే బాగా ఈటెక్కినవ్వాలండి ఐదు నిమిషాల పాటు బాగా కాలినవ్వాలి లేకపోతే గులాబీ పూలు రావు కొత్తది అయితే ఇంకా రావండి అసలు సరిగ్గానే చాలా ఇబ్బంది పెడుతుంది ఇలా బాగా ఈటెక్కిన వాళ్ళ ఆయిల్లో గుత్తిని ఇలా ఈటెక్కిన తర్వాత అయితే గులాబీలు అయితే వేసుకుందాం ఫస్ట్ అయితే రెండు మూడు గులాబీలు రావండి చూడండి వేస్తున్నాను ఇలా మూడు వంతలు అయితే పిండిలో అయితే ముంచుకోవాలి మూడు వంతులు ములికేలా అయితే పిండి పెట్టుకోవాలండి నాకు తెలిసైతే కొత్త గులాబీల గుత్త అయితే చాలా ఇబ్బంది పెడుతుందండి ఫస్ట్ రావండి ఇప్పుడైతే కోర్పుతో కానీ నైఫ్తో కానీ తీసుకోవాలి ఇలా అయితే తీసుకోవాలి చూడండి ఇలా తీసుకుంటే వచ్చింది గులాబీని తీసిన తర్వాత కూడా గులాబీ గుత్త ఆయిల్లోనే ఉంచేయాలండి బయటి తీయకూడదు గులాబీ గుత్తిని నుంచి తీసి పిండిలో డిప్ చేసి అయితే వేసుకుంటూ ఉండాలండి ఈ విధంగా రెండు వైపులా వేయించిన తర్వాత తీసేసుకోవడమే ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతాయండి బయట తీసిన తర్వాత కూడా కలర్ అయితే వచ్చేస్తాయి నెక్స్ట్ మరలా గులాబీలు అయితే వేస్తున్నాను ఇప్పుడైతే చాలా ఈజీగా అయితే ఊడొచ్చేస్తున్న ఆయిల్లోకి పెట్టగానే ఇలా ఊడొచ్చేటప్పుడు మటు చిన్న పిల్లల సైతం కూడా వేసేస్తారండి గులాబీలని చాలా ఈజీగా వేసేసుకోవచ్చు కాకుంటే ముందు రెండు మూడు అయితే ఇబ్బంది పెడతాయి ఈ విధంగా పిండి అంతటి అయితే గులాబీలు అయితే వేసేస్తాను ఈ కారం గులాబీలు చాలా టేస్టీగా అయితే ఉంటాయండి మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇప్పుడు మన నెక్స్ట్ వీడియో వచ్చేసి పప్పు చెక్కలు అండి ఈ పప్పు చెక్కలు కూడా క్రిస్పీగా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు ఈ పప్పు చెక్కలు పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే చాలా యూజ్ అవుతాయండి చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయి ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ముందైతే రెండు గంటల ముందుగా అయితే పచ్చరిపప్పు అయితే నానబెడుతున్నానండి రెండు మూడు స్పూన్లు అయితే నానబెట్టుకోవాలి ఇలా వాటర్ పోసేసి ఒక చిన్న గిన్నెలో అయితే వేసి నానబెట్టాను రెండు గంటల తర్వాత ఈ విధంగా అయితే నానయ్యి మీకు కావాలంటే పెసరపప్పు సొగ్గుబియ్యంతో కూడా చేసుకోవచ్చు అవి అయితే ఒక అరగంట నానితే సరిపోతాయి ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను పచ్చిమిర్చి కొద్దిగా అల్లం అయితే తీసుకోవాలి పచ్చిమిర్చిని మీరిసేసుకుని మిక్సీ జార్లో అయితే వేస్తున్నాను మీరైతే మీ స్పైసీకి తగ్గట్టుగా అయితే వేసుకోండి అది మనం తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి కూడా చూసుకోండి ఈ విధంగా కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోండి ఇప్పుడైతే మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాను నేను తీసుకున్న కప్పుతో మూడు కప్పులు బియ్య పిండి అయితే వేస్తున్నాను ఇలా బియ్య పిండి వేసిన తర్వాత ఒక స్పూన్ అయితే వేసుకోవాలి ఒక స్పూన్ అయితే వేసాను ఇప్పుడు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుందాం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు అయితే వేసుకోండి ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను ముందు నానబెట్టుకున్న పచ్చన్న పప్పు కూడా వేసుకోవాలి వేడివేడి ఆయిల్ అయితే ఒక స్పూన్ వేసాను ఒకసారి అయితే స్పూన్ పెట్టు కలిపేస్తున్నాను ఇలా అన్నీ మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి ఇలా కలిపిన తర్వాత కొద్దిగా వేడిగా ఉన్న వాటర్ అయితే తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ కలుపుకోవాలి ఒకేసారి అయితే వాటర్ అయితే పోసుకోకండి పిండి లూజ్ అయిపోతుంది కాబట్టి పిండిని చూసుకుంటూ అయితే వాటర్ కొడ్డు కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండండి ఇప్పుడు స్పూన్ అయితే తీసేసి చేత్తో అయితే బాగా మిక్స్ అయ్యేలా కలిపేస్తున్నాను ఇలా కలిపిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు అయితే కొద్దిగా వేస్తున్నాను ఇప్పుడైతే మరోసారి అయితే కలిపేస్తున్నా బాగా మీరు కావాలంటే ముందైనే యాడ్ చేసేసుకోండి కరివేపాకుని మా అబ్బాయి అయితే ఇప్పుడే తీసుకొచ్చాడు కరివేపాకు కిందకెళ్ళి అందుకు ఇప్పుడు యాడ్ చేశాను మీరు ముందైనే యాడ్ చేసేసుకోవచ్చు ఈ విధంగా అయితే కలిపేసుకోండి ఇలా కలిపిన తర్వాత ఒక తడి బటన్ కాటన్ బటన్ అయితే కప్పండి పిండి ఆరిపోకుండా పోగొండసేపు అయితే పక్కన పెట్టేస్తాం పావుగొండ తర్వాత డీప్ రైస్ సరిపడా ఆయిల్ అయితే పెట్టాను ఇప్పుడు అయితే పిండి అయితే తీస్తున్నాను ఇప్పుడు ఈ పిండిని బాల్స్ కింద అయితే చేసేసుకోవాలి చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసుకోవాలి మనం ఏ సైజులో చెక్కలు కావాలనుకుంటే ఆ విధంగా అయితే చేసుకోండి బాల్ సైజుని బట్టి చెక్కలు వస్తాయి నేను ఇలా అయితే తీసుకున్నాను కొద్దిగా ప్రెష్ చేసుకోవాలి ఇలా ఇప్పుడైతే ఒక కవర్ అయితే తీసుకున్నాను దానిపైన ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం కవర్ అంతా ఆయిల్ అయితే అప్లై చేయాలి ఈ విధంగా అప్లై చేసేసిన తర్వాత ఒక సైడ్ అయితే బాల్స్ అయితే పెడదాం మనం చేసిన బాల్స్ ఇప్పుడైతే ఫ్రెష్ చేసుకోవడానికి ఒక గ్లాస్ కానీ ఒక కూర గిన్నె కానీ తీసుకోవాలి నేనైతే గ్లాస్ తీసుకున్నాను చూడండి బాల్స్ అయితే కవర్కి ఒక సైడ్ అయితే అక్కడ ఒకటి అక్కడ ఒకటిగా పెట్టుకోవాలి దగ్గరగా అయితే పెట్టుకోకండి ఇలా పెట్టుకున్న తర్వాత కవర్ని అయితే బాల్స్ ఉన్న సైడ్కి అయితే క్లోజ్ చేయండి క్లోజ్ చేశాక మనం తీసుకున్న గ్లాస్ అయినా గిన్నె అయినా ఈ విధంగా పెట్టుకుని ఫ్రెష్ చేసేసుకోండి ఇప్పుడైతే ఈజీగా అయితే వచ్చేస్తే చూడండి ఇలా చేసేసుకున్న తర్వాత ఈజీగా అయితే తీసేసుకుని ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తున్నాను ఈ విధంగా అప్పడాలు అయితే చేసేసుకోవచ్చు ఈజీగా మీకు అవసరమైతే చపాతీ మేకర్ మీద కూడా చేసుకోవచ్చు కవర్ పెట్టేసి చపాతీ మేకర్ ఉంటే దానిపైన కవర్ పెట్టి బ్రష్ చేసేసుకోవచ్చు దీని మీద ఈజీగా అయితే ఎన్ని కావాలో అన్నీ వేసేసుకోవచ్చు కాబట్టి ఈజీగా దీటి మీద అయితే చేసేస్తున్నాను చపాతీ మేకర్ అయితే ఒక్కొక్కటే వస్తాయి చూడండి ఈ విధంగా అయితే చేసేసుకోవాలి వేసినప్పుడల్లా కవర్కి ఆయిల్ అయితే అప్లై చేయండి ఈజీగా అయితే ఊడి వచ్చేస్తే ఇప్పుడు ఆయిల్ అయితే కాగిపోయింది మనం చేసినవి అయితే వేసేసుకుందాం ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత అయితే వేసుకోండి తర్వాత అయితే ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసుకోండి ఇలా మనం చేసుకున్నవన్నీ ఆయిల్ సరిపడా అయితే వేసేసుకోవాలి ఇలా వేసుకున్న తర్వాత వెంటనే అయితే తిప్పకండి ఒక నిమిషం తర్వాత అయితే టర్న్ చేసుకోండి అన్న వైపు లేకేట్టుగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఎంచుకోండి చూడండి ఈ విధంగా అయితే ఎంచేసుకోండి ఇలా క్రిస్పీగా అయితే రావాలి ఈ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోండి సరిపోతాయి ఇప్పుడైతే రెండో వై అయితే వేస్తున్నాను సేమ్ అలాగే ఆయిల్ సరిపడా వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే వేయించుకోండి క్రిస్పీగా అయితే రావాలి ఇలా మన దగ్గర ఉన్న పిండి అంతా వండు అయితే చేసేసి ఇలా అప్పడాలు అయితే చేసేసుకుని చేసేసుకోవడమే ఇలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు పప్పు చెక్కలు అనేవి చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అక్కడ లోమ్ స్టైల్ కుకింగ్